హాయ్, హలో, నమస్తే. Quthbullapur Times న్యూస్కు స్వాగతం. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం HMT గ్రౌండ్ లో వ్యాక్సన్ ఇంటర్నేషనల్ స్కూల్ గొప్ప ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కేపీ వివేకానంద గారు పాల్గొన్నారు. మరియు కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సంబంధించిన స్కూల్ వ్యవస్థల ప్రముఖులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్ యాజమాన్యం మాట్లాడుతూ, వ్యాక్సన్ ఇంటర్నేషనల్ స్కూల్ను ప్రారంభించుకోవడం మాకు ఎన్నో ఏళ్ల కల అని వాళ్ళు అన్నారు. ఇక ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే కేపీ వివేకానంద గారు మాట్లాడుతూ, ఈ పాఠశాల మేము చదువుకున్నదని, ఇక్కడ ఆడుకున్నామని ఆయన తెలియజేస్తూ, ఈ పాఠశాలకు ఎంతో ప్రత్యేకత ఉందని వారు తెలియజేశారు. కొన్ని కారణాల వల్ల మూతపడ్డ మళ్ళీ వ్యాక్సన్ ఇంటర్నేషనల్ పేరుతో ఈ పాఠశాల ప్రారంభించుకోవడం మాకు సంతోషంగా ఉందన్నారు. యాజమాన్యానికి ఎప్పుడు మా సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేశారు.
మరి వ్యాక్సన్ ఇంటర్నేషనల్ స్కూల్ని ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. దానికి మనస్ఫూర్తిగా మిసెస్ వనజ అశోక్ మేడం గారికి, అదేవిధంగా మిత్రులు సోదరులు సంతోష్ అండ్ నవీన్ రెడ్డి గారికి నా మనస్ఫూర్తిగా టీంకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నా బెస్ట్ విషెస్ తెలియజేస్తా ఉన్నాను. మరి భవనంలో ఇప్పుడే చాలా రోజుల తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత, చాలా దశాబ్దాల తర్వాత లోపల అడుగు పెడతా ఉంటే మేమంతా ఈ ప్రెమిసెస్లోనే చిన్నతనంలో సుమారు 11 సంవత్సరాలు యూకేజీ నుండి 9th class వరకు, ఎల్కేజీ 10th class miss అయినా కానీ 11 సంవత్సరాల ఈ యొక్క భవనంలో, ఈ యొక్క సముదాయంలో, ఈ ప్రెమిసెస్లో చదువుకొని మరి ఈ స్థాయికి రాగలిగినాం. మరి చాలా చక్కగా దీన్ని రెనోవేట్ చేసి మంచిగా అందుబాటులో తీసుకొచ్చినారు. మరి వనజ మేడం గారు ధైర్యం చేసి ఇది చక్కగా రాబోయే తరంలో ఉపయోగపడుతుంది, ఇక్కడ చక్కటి ఒక విద్యని, నాణ్యమైన విద్యని అందించవచ్చు అని చెప్పి మరి సంకల్పించి మరి సంతోష్ గారు, నవీన్ గారు అందరూ కూడా కలిసి నేను చక్కగా ఒక ప్లాన్ చేసి దాని ఒక ప్రణాళిక రూపొందించి మరి ముందుకు రావడం చాలా అంటే చాలా సంతోషకరమైన విషయం. మరి ఈ విషయం బిల్డింగ్ విషయంలో కూడా HMT యాజమాన్యం వారు ఒక అడుగు ముందుకేసి 3 అడుగులు వెనకేస్తూ ఉండే. పాపం ఇక్కడ అందరికీ కింద చేయాలన్నా పైన బెంగళూరులో ఉన్నటువంటి వాళ్ళ టాప్ మేనేజ్మెంట్ నుండి సరైన గ్రీన్ సిగ్నల్ రాక కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ తోని వెనుక ముందు అవుతా ఉండే. మరి నిన్నప్పుడు చెప్పాను, చాలా మంది ముందుకు వస్తా ఉన్నారు, మీరు ఎందుకు ధైర్యం చేయట్లేదు, మరి చక్కటిది ఒక మంచి అసెట్ ఇది, ఈ బిల్డింగ్ అంతా కూడా మరి సుమారు మరి 1970s, మరి 70లోని 1970స్లో కట్టిన భవనం ఇది, ఎంతో ప్లానింగ్తో కట్టినటువంటి భవనం ఇది.
మరి ఇంకొక మాటలో చెప్పాలంటే ఈ మన దగ్గర మన దేశంలో ఉన్నటువంటి అన్ని పబ్లిక్ సెక్టర్ యూనిట్స్ HMT కానీ, HAL కానీ, IDPL కానీ, చాలా మంది ఇద్దరు తెలియాలి కాబట్టి చెప్తా ఉన్నాను. ఇవన్నీ కూడా BHEL కానీ, ఇవన్నీ కూడా రష్యన్ కొలాబరేషన్తో అయినటువంటి పబ్లిక్ సెక్టర్ యూనిట్స్ అన్ని కూడా. అందుకే చాలా స్పేషియస్ గా మీరు చూసినటువంటి ఇండస్ట్రీస్ కానివ్వండి, స్కూల్స్, కాలనీస్ కానివ్వండి, మరి రష్యన్ కొలాబరేషన్తో అయినటువంటి ఈ యొక్క పబ్లిక్ సెక్టర్ యూనిట్స్ కాబట్టి ఎంతో అడ్వాన్స్ ప్లాన్ తోని భవిష్యత్ తరతరాలకు ఉపయోగపడే విధంగా 100-200 సంవత్సరాలైనా సరే ఇబ్బంది కాకుండా ఉండాలని చెప్పి ఆ రోజు స్థాపించినటువంటి సంస్థలు చక్కగా ఒక 3-4 దశాబ్దాలు నడిచిన తర్వాత కాలక్రమేణా గ్లోబలైజేషన్ అయిన తర్వాత కొంచెం ఇబ్బంది అయ్యి పబ్లిక్ సెక్టర్ యూనిట్స్ అన్ని కూడా అయిపోయినాయి. చాలా మంది మన IDPL colony కూడా చాలా మంది పెద్దలందరూ వచ్చినారు. కాబట్టి ఇవన్నీ కూడా అప్పుడు గతంలో చక్కగా రాణించినాయి. మరి రాను రాను ఈ యొక్క గ్లోబలైజేషన్ ఒక ఎఫెక్ట్స్ తోని అప్గ్రేడేషన్ చేసుకోవడం వలన మరి ఇవి అన్ని కూడా మూతపడిపోయి ఈరోజు ఇబ్బందికర పరిస్థితులు వచ్చినాయి. అందులో భాగంగానే స్కూల్స్ అన్ని కూడా ఈ ప్రాపర్టీస్ అన్ని కూడా నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ గా మారిపోయినాయి. మనకు తెలుసు NPAs అంటాం. మన బ్యాంకులలో ఏదైనా అసెట్ పర్ఫార్మ్ చేయకపోతే మనకి దాన్ని నాన్ పర్ఫార్మింగ్ అసెట్ అని చెప్తాం. ఇలాంటి నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ మన దేశంలో చాలా ఉన్నాయి. కాబట్టి దీన్ని సరిగా మనకు సద్వినియోగం తీసుకొస్తే ఎంతో లాభం అవుతుంది. ఇది ఇలాంటి స్కూల్ మనం ల్యాండ్ తీసుకుని కట్టాలంటే మీరు ఊహించవచ్చు ఎంత బడ్జెట్ అవుతుందో ఊహించలేం, మనం ఊహించలేం. కాబట్టి అది అలాంటిది చక్కగా నిర్మాణం అయిపోయి మనకి అందుబాటులోకి రెడీ ఉన్నది. జస్ట్ రెనోవేషన్ చేసుకున్నాం, దాని కూడా చాలా డబ్బులు అయినాయి అనుకోండి. కానీ ఇలాంటి ఒక నాన్ పర్ఫార్మెన్స్ అసెట్స్ ని మళ్ళీ పర్ఫార్మెన్స్ తీసుకురావడం అనేది చాలా మంచి ఆలోచన. అక్కడనే ఇది ఒక బిగినింగ్, వ్యాక్సన్ ఇంటర్నేషనల్ స్కూల్ యొక్క టీం యొక్క ఒక అడుగు కాదు ఇది. ఒకటేసారి ఒక హాఫ్ వేకి వచ్చినారు, 50% సక్సెస్ అయింది మీరు ఇక్కడనే. కాబట్టి ఇంకా 50% సక్సెస్ ఇంకా మీరు చక్కగా ప్లానింగ్ చేసుకున్నారు కాబట్టి రాబోయే రోజుల్లో సక్సెస్ అవుతారని పూర్తి నమ్మకం, విశ్వాసం నాకున్నది. డెఫినెట్ గా మరి ఇది మంచి ప్రెమిసెస్, మంచి అందుబాటులో ఉన్నది. ఇలాంటి ఆహ్లాదకరమైనటువంటి భవనం దొరకాలంటే చాలా కష్టం, మీ అందరికీ తెలుసు. కాబట్టి దీన్ని ఎంచుకోవడం, దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నాన్ని నేను అభినందిస్తా ఉన్నాను, నా బెస్ట్ విషెస్ తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ యొక్క స్కూల్ ఒక అనుభూతి, మేము వస్తామంటే రాగానే ఫస్ట్ రైట్ మా స్టాఫ్ రూమ్ ఉండే, దాని పక్కకే మా పీటీ సార్ రూమ్ ఉండే, దాని పక్కకే మా 9th class ఉండే, ఇటు కూడా మా 10th class class room ఉండే, ఇక్కడ రాగానే 4th class ఉండే. ఇవన్నీ ప్రిపేర్ చూస్తా ఉంటే ఇది స్టేజ్ ఉండే, స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ కూడా చేసినాం మేము. మా డాన్స్లు ఆడినాం ఇక్కడ, మా పర్ఫార్మెన్స్ చేసినాం, డ్రామాలు చేసినాం ఇక్కడ. చాలా సంతోషంగా ఉంది. ప్రిమిసెస్ మళ్ళీ వెలుగులోకి వచ్చి మళ్ళీ అందుబాటులోకి వచ్చినందుకు నాకు కూడా చదివిన స్టూడెంట్ గా చక్కగా చాలా సంతోషంగా, సంతృప్తికరంగా, సంతోషంగా ఉన్నది. కాబట్టి ఇలాంటి చక్కటి కార్యక్రమం, చక్కటి స్టెప్ వేసినందుకు వ్యాక్సన్ ఇంటర్నేషనల్ స్కూల్ టీం అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నా బెస్ట్ విషెస్ తెలియజేసుకుంటూ, నో డౌట్ పూర్తి నమ్మకం విశ్వాసం చెప్తా ఉన్నా, you're going to succeed, మంచి ఫలితాలు రాబడతారని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, మరి నాకు చాలా అంటే చాలా కార్యక్రమాలు ఇంకా ఉన్నాయి. ఎలక్షన్స్ క్యాంపెయినింగ్ కూడా రెండు కాలనీలు పోయి బయటపడి అక్కడికి వెళ్ళి ఇక వేరే కొన్ని ఇంపార్టెంట్ ఫంక్షన్స్కి వెళ్ళడానికి ఉంది కాబట్టి మీరందరూ కూడా అన్యథా భావించకుండా నాకు అనుమతించాల్సిందిగా, వెళ్ళడానికి అనుమతించాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి ఆ భగవంతుని ప్రార్థిస్తాను, మీకు సక్సెస్ కావాలని చెప్పి తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you అంటారు.
Thank you very much sir. మీరు ఈ స్కూల్లో చదువుకొని ఎమ్మెల్యే గారుగా ఎమ్మెల్యే అయ్యారు. సో ఇక్కడ విద్యార్థుల్ని అట్లీస్ట్ కొంతమందినైనా నేను మంచి మంచి అవకాశాలు వచ్చేలాగా తయారు చేస్తానని ఈ సభాముఖంగా మీకు ప్రామిస్ చేస్తున్నాను సార్.
కాదు మేడం, పిల్లలు మాత్రం తయారై
Madam, madam. Santosh అన్న, ఇక్కడ తిరగండి. Okay, okay sir, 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 ఉండండి, ఉండండి. సంతోష్ గారు, సంతోష్ అన్న, ఉండండి. Sir, sir. Madam. Okay, okay, madam. Madam, madam, look madam. అన్న, ఒక్కసారి.
కలెక్టర్ గారు కూర్చోట్లేదు.
మీరు ఒకసారి కూర్చోండి.
సార్, సార్. అన్న, అన్న, మీరు ఒకసారి.
ఫస్ట్ మళ్ళీ మీరు HMT తర్వాత ఇప్పుడు వచ్చినట్టు.
స్కూల్లో కూడా ఉంది సార్ మీ ఫోటో ఇలాగే చైర్లో.
Okay sir. Madam, madam.
This will be remembered.
ఒక్క నిమిషం.
అన్న, అటు కొద్దిగా జరపండి.
సిలబస్ ఏం తీసుకున్నారు మేడం ఇక్కడ?
అప్ టు ఫిఫ్త్ కేంబ్రిడ్జ్ తీసుకున్నాను. 6 to 10, 8th CBSE.
మంచి మంచి.
Madam, madam.
ఎన్నో ఆశయాలతో స్థాపించిన ఈ వ్యాక్సన్ ఇంటర్నేషనల్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన మన Quthbullapur ఎమ్మెల్యే వివేకానంద గారికి నా ప్రత్యేక కృతజ్ఞత తెలుపుకుంటున్నాను.
వాయిస్ గట్టి.
నమస్తే అండి, నా పేరు వనజ అశోక్. నేను ఎంఎస్సి బీఎడ్ చేశాను. నేను 25 సంవత్సరాలుగా స్కూల్ రన్ చేస్తున్నాను జగద్గిరిగుట్టలో, అశోక్ మెమోరియల్ చాణక్య స్కూల్.
అక్కడ ఎంతో పద్ధతిగా, ఎంతో క్రమబద్ధంగా స్కూల్ నడుపుతున్నప్పటికీ ఒక రకమైన డిసప్పాయింట్మెంట్ ఉండేది నాకు. ఏంటి అంటే పిల్లలకి అన్ని రకాల సౌకర్యాలతో పాటు నేను స్పోర్ట్స్ ఇవ్వలేకపోతున్నాననే డిసప్పాయింట్ ఎప్పుడు నాలో ఉండేది. సో ఒక మంచి స్కూల్ని ఏర్పరిచి స్పోర్ట్స్తో సహా ఎడ్యుకేషన్ ఇవ్వాలి అని చాలా రోజులుగా నేను ఎదురు చూస్తూ ఉండేదాన్ని. HMT రూపంలో నాకు అవకాశం వచ్చిందండి. ఒక 5 ఏళ్ళు HMT school నాకు కావాలని నేను కష్టపడ్డాను. తర్వాత 2023 నవంబర్లో నాకు HMT school లీజులో రావడం జరిగింది. సో ఇక్కడ నేను CBSE school start చేయాలనే సదుద్దేశంతో nursery to class 8th CBSE start చేశాను. ఇందులో PP1 to 5th class వచ్చి కేంబ్రిడ్జ్ కరికులం ఇస్తున్నాము. అండ్ 6 to 8 వచ్చేసి CBSE curriculum ఇస్తున్నాము. చదువుకు ఎంతగా ఇంపార్టెన్స్ ఇస్తున్నామో స్పోర్ట్స్ కూడా అదే రకమైన ఇంపార్టెన్స్ ఇస్తూ పిల్లల్ని ఉజ్వలంగా తీర్చిదిద్దాలి అన్నది నా ఆకాంక్ష. ప్రతి ఒక్క పిల్లవాడిని నేను పలానా స్కూల్ నుంచి బయటకు వెళ్ళాను, సో నాకు అన్ని రకాల విద్యతో పాటు అన్ని రంగాలలో కూడా నేను బాగున్నాను అనుకునేలాగా నా విద్యార్థులు గర్వపడాలని భావిస్తున్నాను. ఈ ఓపెనింగ్ లో భాగంగా అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే వివేకానంద్ గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఎమ్మెల్యే
ఎప్పుడు కూడా ఆయన నాకు సపోర్ట్ గా ఉన్నారు. ప్రతి దాంట్లో కూడా ఎంకరేజ్ చేస్తూ బాగా చేయాలి మేడం అనే ఎంకరేజ్మెంట్ ఎప్పుడూ వస్తుంది. అదే రకంగా అందరు స్కూల్ కరెస్పాండెంట్స్ కి, మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. Thank you everyone.